Hi hello, this is yours Manori. Good morning, very very good morning. ఈరోజు శ్రీరామనవమి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మార్నింగ్ మార్నింగ్ నిద్ర లేసి వచ్చి మామిడి చెట్లు అన్నిటినీ అండి స్ట్రైట్ స్ట్రైట్గా ఉంది చూడండి ఒకసారి. సో ఈ మామిడి చెట్లు అన్నీ కొంచెం పెద్దవైపోయినాయి, కట్టలేమో చిన్నగా ఉన్నాయి. సో దీన్నంతా పొద్దునే లేసి రాయి ఎత్తుకుని కట్టెల్ని స్ట్రాంగ్గా కొట్టాము. Because నీళ్ళు ఎక్కువ ఉంటుంది కదా, తేమకి కట్టె లూజ్ అయిపోతుంటుంది, చదులు పడుతుంటుంది. దీన్నంతా కట్టి మొత్తం పైకెత్తి దారం తీసుకుని ఇవన్నిటినీ కడితే నేను మళ్ళీ ఆఫ్టర్ టూ మంత్స్ తర్వాత వస్తాను, అప్పటి చెట్టు ఇంత అయి ఉంటుంది. సో ఈ రోజుకి ఆల్మోస్ట్ ఇప్పుడు ఎండ వచ్చేస్తుంది. ఈ పక్క ఉన్న ఒక ఫిఫ్టీ ట్రీస్ దాకా చేశాను. ఈవినింగ్ వచ్చి ఆ మిట్ట పైన ఉన్న చెట్లను కూడా చేస్తాను. పనమ్మాయి ఉంది, నేను చేస్తాను మేడం మీరు వద్దు అనింది. కానీ ఎందుకో చెట్ల విషయంలో నాకు నేను చెట్టుని కష్టపడి చేస్తే అదొక హ్యాపీ. సో మీరు కూడా ఎప్పుడైనా చెట్లని గుర్తుపెట్టుకోండి, ఒకసారి నాటేస్తే అది పాట్లో అయినా సరే మన్నులో అయినా సరే దాన్ని అలా వదలకండి. సో దానికి ఏం అడుగుతూ ఉంది, వాటర్ ఎక్కువ అవుతుందంటుందా, తక్కువ అవుతుందంటుందా, లేకపోతే ఏదైనా చీడ పురుగులు కుడుతూ ఉందా, ఇంకేమైనా దానికి ఎరువు లాంటిది కావాలనుకుంటుందా, లేదంటే మనతో ఏమైనా మాట్లాడాలనుకుంటుందా. సో ఇవన్నీ అబ్జర్వ్ చేయండి. నేనైతే వచ్చేసేయండి, మీకు విషయం చూపిస్తా చూడండి.
ఈరోజు కట్టాలి.
ఇంత చిన్న చెట్టులో రెండు కాయలు వచ్చాయి. సో నేను ఈ రెండు కాయల్ని ఎవ్వరికీ కనపడకుండా అలా దాచిపెట్టి ఒక చిన్న థ్రెడ్ కట్టాను. సో ఈ చిన్న చెట్టే కానీ రెండు కాయలు వచ్చాయి. ఖచ్చితంగా ఈ రెండు కాయల్ని ఇంత పెద్దది ఖచ్చితంగా చేయిస్తాను. సో ఏదైనా సరే మనం దాన్ని బాగా ప్రేమించి జాగ్రత్త తీసుకుంటే అది మనకి రిటర్న్ డెఫినెట్లీ ఇస్తుంది. So thank you so much. మా రమ కూడా చాలా హెల్ప్ చేస్తూ ఉంది ఈరోజు. This is yours Manori.
Hi.